షాక్ అయ్యారా? ఎక్సర్సైజ్ చేస్తా అంటే చూడు వీడు ఇట్లా మధ్యలోకి వచ్చి చేయనీకోకుండా కొరికేస్తాను కొడక, కొరికేస్తా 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 కొరికేస్తా. Guys, welcome to Telugu Pearl. ఎలా ఉన్నారు? ఈరోజు నా డైలీ రొటీన్ అయితే చూద్దాం. ఏం లేదు, ఎంచక్కగా పైకి వచ్చేసి నీట్గా ఎక్సర్సైజ్ చేసుకుంటాను. ఎక్సర్సైజ్ చేసుకుంటే ఈడొచ్చాడు. ఈడు ఈడు చూపిస్తాను చూడు. ఈడొచ్చాడు. ఈడొచ్చి దీన్ని చూసి అంతా ఏదో వెరైటీ వెరైటీగా ఉన్నాడు. ఈడు ఈడు చూస్తానే ఉన్నాడు చూడు, ఇప్పుడు కూడా అట్లే చూస్తున్నాడు, వెరైటీ వెరైటీగా చూస్తున్నాడు. సియాన్స్
Nice.
సియాన్స్ ఏంటి వెరైటీ వెరైటీగా చూస్తాను? నేను ఏదో నా పాటికి నేను ఎక్సర్సైజ్ చేసుకుంటానా, నువ్వు వచ్చి నన్ను డిస్టర్బ్ చేసాక వచ్చావు కదరా. ఏం అటు చూస్తాను గుడ్ల గుడిగా? ఇందాక నుంచి ఆ జిమ్ మ్యాట్ని అదే పరంగా చూస్తానే ఉన్నాడు కదా. సో జిమ్ మ్యాట్ మీద అయితే మాత్రం ఇప్పుడు కూర్చోబెడదాం, ఏం చేస్తాడు, జిమ్ చేస్తాడేమో చూద్దాం. సియాన్స్ కూర్చో, సియాన్స్ నీ జిమ్ మ్యాట్ మీద. అమ్మో సియాన్స్, అమ్మో జిమ్ మ్యాట్ మీద కూర్చున్నావు సియాన్స్. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అమ్మా ఇదిగో ఎక్సర్సైజ్ చేయి, దీనితో దీంతో ఎక్సర్సైజ్ చేయి. అమ్మో సియాన్స్ ఎక్సర్సైజ్ చేస్తున్నావా? పాపం అక్కడ చెట్లు చెట్లు ఊగుతుంటే ఆ చెట్లను చూస్తున్నాడు, భయపడుతున్నాడు. అయిపోయా, రెడీ అయిపోయినాడు సియాన్స్. ఇంకా exercise చేసేస్తాను కానీ Body పెంచేసేయాల.
A few moments later.
ఇక్కడ చూడు, ఓయ్ సియాన్స్, ఇది నోట్లు నోట్లు పెట్టుకోవడానికి కాదు, ఇది ఇది చేసుకోవడానికి. వద్దు వద్దు, తీసి తీసి ఇదిగో ఇది చూడు. ఓయ్ సియాన్స్ ఎక్కడెక్కడ చూస్తాయేంద్రా? అమ్మా బాగుందా? సేయాన్స్కి ఇట్లా రోజు పైన తీసుకొని వస్తే మాత్రం మంచి ఎంజాయ్ అయితే చేస్తాడు నేచర్ని అయితే. నేచర్ అంటే ఇక్కడ నేచర్ ఏమి ఉండదు, అంటే ఇవి వస్తాంటే కదా పీజియన్స్, ఆ గద్దలు పైన తిరుగుతుంటే దానిని చూసి ఓ ఫీల్ అయిపోతాడు, ఆనందపడతాడు. ఎప్పుడు చూసి లేదు కదా, ప్రతిదీ షాక్ అవుతాడు. ఇదిగో ఇట్లా షాక్ అయ్యారా అన్నట్టు. ఏనా అంత చూస్తాను, షాక్ అయ్యావా? ఇదిగో ఇట్లా అట్లా నోరు తెరుచుకొని చూస్తా అంటాడు. పాపం ఏది చూసినా కానీ అంతే. నేనా నీకోసం ఒక పాట పాడుతున్నా, వద్దా? పాడతాను చూడు. ఏం పాట మాది?
నువ్వు పాడద్దు, వద్దు.
వద్దంటలే, ప్రేక్షకులకి మేరకు నేను పాడట్లేదు పాట అయితే మాత్రం. అదిగో అదిగో అలా పావురాలు అక్కడెక్కడో పోయింది పావురం, ఆ పావురం చూస్తున్నాడు
చెప్తా చెప్తా.
చూడు. ఇంకా అసలు అమ్మ ఒక్కొక్కసారి ప్రేమ, ఆ ప్రేమను పొంగిపోతాడు అట్లే. ఇంకా వాళ్ళ అమ్మని వేసేస్తాడు.
అదిగో పావురం.
సియాన్స్ సియాన్స్
దా తాత ఏడి తాత ఏడి?
తాత తాతేడి తాత తాత
తాత
సియాన్స్ చూడు తాతాను.
తాత
ఓయ్ సియాన్స్ తాత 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 తాత. పాపం వాడికి ఆ రెండు మాటలు వచ్చు, తాత అత్త
తాత తాత
తాత తాత
తాత.
తాత. సేయన్స్ నడుస్తున్నాడు ఇక్కడ చూడు సేయన్స్. అమ్మా వచ్చేసి ఇటు వచ్చేసి ఇట్రా ఇట్రా ఇట్రా. అమ్మ ఎంత బాగా అర్థమైతే నాన్న నేను చెప్పేటి నీకు. ఇక్కడ్రా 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 నాన్న సేయాన్స్. అమ్మో బుడ్డి బుడ్డి కాలు వేసుకొని వచ్చేస్తున్నావు సేయాన్స్. అమ్మమ్మమ్మ హీరో హీరో స్టెప్స్ వేస్తున్నావా సేయాన్స్? తాతాను తాత తాత. ఎక్సర్సైజ్ చేస్తా అంటే చూడు వీడు ఇట్లా మధ్యలోకి వచ్చి చేయనీకోకుండా కొరికేస్తాను కొడక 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 కొడకేస్తా. రోజుసేపు చేసుకుంటాను నా అయిపోతుంది. నువ్వు కూడా చేస్తావా? రా రా రా, అక్కడ వద్దు, ఇక్కడ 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 చెయ్యి. చెయ్యి. One two three four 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 five. ఏం ఎక్సర్సైజ్ నాన్న ఇది? అయిపోయింది. ఉండు ఉండు ఉండు. One two three four. అమ్మా వీడు వినేటట్టే లేడు. వన్ టూ వద్దులే నాన్న, అది అది వద్దు. సరే సరే. One two three four five. అమ్మా చాలే. ఇంకా పో మీ అమ్మ దగ్గర పోయి ఆడుకోపో కాసేపు, నేను చేసుకొని వచ్చేస్తా. వెళ్ళిపో కిందికి వెళ్ళిపో. బాయ్ బాయ్ సేయాన్స్ బాయ్, కిందికి వెళ్ళిపో వచ్చేస్తా ఫైవ్ మినిట్స్. ఈ ఇక్కడ చూడు తాతాను తాత తాత తాత. నేను ఎవరి మాట విన్నాను, సీతయ్య వీడు. పోరా నాన్న.
చూడు వీడు. ఈరోజు మా ఇంట్లో పొంగల్ చేస్తున్నాను. ఇదిగో చట్నీకి అయితే మాత్రం ప్రిపేర్ చేస్తున్నా పల్లీలు. ఇక వీడు చూసారా ఎట్లా చూస్తున్నాడు, వీడు చేసేటట్టు ఫీల్ అయిపోతున్నాడు, వీడు చేసేటట్టు ఫీల్ అయిపోతున్నాడు. మా ఇంట్లో పొంగల్ పొంగల్ కూడా మీకు కావాలా? పొంగల్ కూడా మీకు కావాలంటే ఫస్ట్ కామెంట్ చేయండి. ఈయన కూడా పంపించేస్తాం మీ ఇంటికి ఒకరోజు ఫ్రీగా. ఇప్పుడు శ్రేయాన్స్ గాడి ఫుడ్ టైమింగ్. ఫుడ్ ఏంటో తెలుసా? సెర్లాక్. ఇప్పుడు ఈ సెర్లాక్ మొత్తం వాడు తినేసి కాసేపు మమ్మల్ని ఆడిస్తాడు. వాడికి మేమంతా భటులం, వాడి ఫీల్ ఇది, వాడే రాజు, మేమంతా భటులం, అంతే కదా నాన్న రాజు? ఫైనల్గా శ్రేయాన్స్కి ఫుడ్ అయిపోయింది. చలికాలం కదా, అదే వర్షాకాలం కదా ఇక్కడ బెంగళూరులో. సో విక్స్ అన్నీ వేసేసి ఇంకా పడుకోబెట్టేస్తాను. ఇంకా వీడు లేచాక నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్. లైట్గా వీడికి కోల్డ్ కూడా ఉంది. మేమైతే మాత్రం మాకు తెలిసినంత వరకు చేసేసాం. మీకు ఏమైనా రెమెడీస్ తెలిస్తే ప్లీజ్ కొంచెం కామెంట్ అయితే మెన్షన్ చేసేయండి. ఈయన్ని ఇంకా ప్రశాంతంగా పడుకోబెట్టేస్తాను ఉయ్యాల్లో. Bye, take off, take off చెప్పు, స్టే ట్యూన్డ్. చూసాడా మా వాడి ఎనర్జీ ఎట్లాంటిది, ఎలాంటి దాన్నైనా తట్టుకుంటుంటే ఐరన్ బాడీ. బాయ్.